ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వచ్చిన ఎన్నికల ఫలితాలు జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీని చాలా దెబ్బతీశాయి. అయితే వాళ్ళందరూ కూడా ఏమేం కారణాలు ఉన్నాయి మేము ఓడిపోవడానికని బాగా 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 వెతుకుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అయితే వాళ్ళు ఓడిపోవడానికి ఎన్నో కారణాలు అనేది ఏమీ కూడా లేవు. వాళ్ళు ఇస్తానన్న పథకాలన్నీ కూడా ఇచ్చారు, అంతా బాగానే చేశారు. అయితే వాళ్ళు ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. అది నేను చెప్తా. నేను ఎందుకు చెప్తానంటే, నేను బాగా సర్వే చేశా, ప్రతి పల్లెటూరు తిరిగాను, చాలామందిని అడిగాను, వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకున్నాను. అసలు వీళ్ళు ఓడిపోతారని నాకు ముందుగానే తెలుసు. ఎందుకు, ఆ కారణం ఏమిటి, ప్రధానమైనటువంటి ఆ కారణం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. అది వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇంకొకసారి ఆ తప్పు చేయకుండా వాళ్ళు ఉండాలి. వాళ్ళే కాదు, ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ తప్పు అనేది చేయకూడదు. అసలు ఆ తప్పు ఏమిటి, వాళ్ళు చేసినటువంటి తప్పు ఏమిటి అంటే, నేను ఒక రిపోర్టర్ని, నేను మైక్ తీసుకొని జనాలని అడుగుతాను, వాళ్ళకి అభిప్రాయాల్ని, మీరు ఓటు ఎవరికి వేస్తారు, ఎవరి పాలన అనేది బాగుంది, మీకేమైనా సమస్యలు ఉన్నాయా అనే విధంగా నేను సర్వే చేస్తూ ఉంటాను పోయి. అయితే నేను చాలా ఊర్లకు వెళ్ళి సర్వే చేశాను. చాలా ఊర్లకు వెళ్ళి సర్వే చేస్తే చాలామంది మైకు పెట్టుకొని పోగానే భయపడిపోయేవాళ్ళు భయపడిపోయేవాళ్ళు భయపడిపోయేవాళ్ళు. అమ్మో మేము చెప్పం, మేము చెప్తే ఇంకేమైనా ఉందే మమ్మల్ని తీసుకొని వెళ్ళి జైల్లో వేస్తాడు jagan అన్న, మేము చెప్పము. అమ్మో సరేనమ్మా, నేను కెమెరాలో మైకులు పక్కన పెట్టాను, ఇప్పుడైనా చెప్పమ్మా, ఎవరికి వేస్తావమ్మా నీ ఓటు చెప్పమ్మా, ఇదిగో ఏం లేవు మైక్ ఏం లేదు చెప్పమ్మా. అయ్యా వద్దులయ్యా, దేనికయ్యా మనకు తలకాయ నిప్పులా, ఏం కాదమ్మా చెప్పమ్మా, వైఎస్ఆర్సీపీకి వేస్తానయ్యా ఓటా అని వాళ్ళు అనేవాళ్ళు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, వీళ్ళు ఎంత భయపడతా చెప్తున్నారంటే వీళ్ళు ఆ వైఎస్ఆర్సీపీకి ఓటేయరు, కావాలని ఏదో నేనేదో వైఎస్ఆర్సీపీ మనిషిని అన్నట్టుగా వాళ్ళు చెప్పేవాళ్ళు. అంటే ఇక్కడ ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జనాలు భయపడిపోయారు. ఎక్కడ మా మీద అక్రమంగా కేసులు పెట్టేస్తారో, ఎక్కడ మమ్మల్ని తీసుకొని వెళ్ళి జైల్లో వేసేస్తారో, ఎక్కడ మేము కానీ చెప్తే మాకు పథకాలు ఆపేస్తారో, ఎక్కడ మేము చెప్తే మా మీద కక్షలు పెంచుకుంటారో అనే విధమైనటువంటి మైండ్ సెట్తో జనాలు ఉన్నారు. జనాలు భయపడిపోయారు. భయపడిపోయారు కాబట్టే రాయలసీమలో ఎక్కువ ఓట్లు జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీకి పడాలి. అక్కడ కూడా ఓట్లు పడలేదు. రాష్ట్రం మొత్తం వన్ సైడ్ వారుగా జనాలు చేసేసారు. ఎందుకంటే జనాలు భయపడ్డారు. జనాల దగ్గర పది రూపాయలు లాక్కున్నా కానీ మళ్ళీ సంపాదించుకోవచ్చులే అనే అభిప్రాయంతో వాళ్ళు ఉంటారు. ఎప్పుడైతే జనాలని భయపెడతారో ఆ భయపడినప్పుడు జనాలు ఓటు అనేది వెయ్యనగాక వెయ్యరు. ఇది జరిగింది ఇది జరిగింది. చంద్రబాబు నాయుడు ఏదో పథకాలు ఇస్తారని, లేకపోతే ఇంకొకరు ఏదో మంచి చేస్తారనే ఉద్దేశంతో కూడా ఈసారి ఎలక్షన్ జరగలేదు. ఇతని మీద వ్యతిరేకం వీళ్ళకి ఓటేసేలాగా చేసింది. అయితే ఇప్పుడు వీళ్ళు కూడా టీడీపీ పార్టీ వాళ్ళు కూడా వీళ్ళు కూడా ఎవరి మీద అక్రమ కేసులు పెట్టకుండా, వీళ్ళు కూడా లా అండ్ ఆర్డర్ని చేతిలోకి తీసుకోకుండా శాంతియుతంగా పరిపాలిస్తే వీళ్ళు మళ్ళీ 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 గెలిచేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే జనాలకి ఈ రోజుల్లో అన్నీ తెలుసు. ఒకప్పుడు అనుకునేవాళ్ళు, వా వాళ్ళ డబ్బులు మాకు ఇస్తున్నారు అని, ఇప్పుడు తెలుసు మా డబ్బులే మాకు ఇస్తున్నారు, మాకు ఇచ్చేటటువంటి సరుకుల్లో వాటిలో ట్యాక్సులు వేసి నిత్యావసర సరుకుల్లో ధరలు పెంచి ఆ డబ్బులు తిరిగి మాకు ఇస్తున్నారు, మద్యం ద్వారా ఆదాయం వస్తుంది, వీటి ద్వారా ఆదాయం వస్తుంది, ఈ డబ్బే మాకు ఇస్తున్నారు అనే విధంగా జనాలకు ఇప్పుడు తెలిసిపోయి ప్రతి ఒక్కరికి ఫోన్ వచ్చేసింది, సోషల్ మీడియా వచ్చింది, అన్నీ వచ్చేసాయి. అందుకోసం జనాలకు తెలుసు. జనాలకు కావాల్సిందంటే రక్షణ కావాలి. ఒక రాజకీయ నాయకుడి దగ్గర సామాన్య ప్రజలు ఏమి ఆశిస్తారు మీకు తెలుసా? రక్షణని. బా ఇతను గెలిస్తే మమ్మల్ని రక్షిస్తాడు, మమ్మల్ని శాంతియుతంగా చూసుకుంటాడు అనే విధమైనటువంటి ఆలోచనలో ప్రజలు ఉంటారు. నాయకుడు రక్షించాలి, శాంతియుతంగా పరిపాలించాలి, ఇది జనాలు కోరుకునేది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవరో బోరుగడ్డ అనిల్ అని. అతను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనేటటువంటి ఒక ఎమ్మెల్యే ఉంటే అతనిని ఫోన్ ద్వారా అతనిని భయపించాలనేటటువంటి ప్రయత్నం అనేది చేశాడు. ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేదు అంటే సామాన్య ప్రజలకు మాకెలా రక్షణ వస్తుందనే విధంగా జనాలు భయపడిపోయారు. మరి బూతులు తిట్టడం, ఏదేదో మాట్లాడుతుంటే వాళ్ళకు కూడా విసుగు వచ్చేసింది జనాలకి. ఈ అక్రమ కేసులని రాత్రి మూడు గంటలకి ముప్పై మంది పోలీసు వాళ్ళు వెళ్ళిపోయి అరెస్ట్ చేస్తుంటే ఏందబ్బా ఉదయం అరెస్ట్ చేయొచ్చు కదా, రాత్రి మూడు గంటలకు ముప్పై మంది పోవాల్సిన అవసరం ఏంది? ఈ విధంగా జనాలు భయపడిపోయారు. భయపడ్డారు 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 భయపడ్డారు. వీళ్ళ ఐదు సంవత్సరాల కక్షని, మనసులో పెట్టుకున్నటువంటి కక్షని ఓటు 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 వేసి ఆ కక్షని జనాలు తీర్చుకున్నారు. అందుకోసమే అతి ఘోరాతి ఘోరంగా ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఓడిపోయినటువంటి విధంగా ఇంతకుముందు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా ఎలక్షన్ జరగలేదు. ఇంత ఘోరమ ఓటమి అనేది ఎవరు కూడా చూడలేదు, వీళ్ళు చూశారు. దానికి గల కారణం ఏంటంటే భయం, భయం. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగిందే ఈ అక్రమ కేసులని ఈ ఈ విధంగా, లేకపోతే ఇంకా ఈ సా లోకల్ కార్యకర్తలు చేశారా, నాయకులు చేశారా, ఎమ్మెల్యేలు చేశారా, ఈ దీనికి గల కారణం ఏందని ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తెలుసుకొని దీని మీద ఒక కమిటీ వేసుకొని అందరు అభిప్రాయాలు తీసుకొని ఇంకొకసారి ఆ తప్పు చేయకుండా నేను ఉంటానని జనాల్లోకి వచ్చి, ఎందుకంటే ఇంతకుముందు గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టలేదు, జనాల్లోకి రాలేదు, ప్రజాభిప్రాయ సేకరణ అనేది చేయలేదు, ప్రజలతో డైరెక్ట్గా మాట్లాడలేదు. ఎక్కడో కూర్చుంటున్నాడు, బటన్ నొక్కుతున్నాడు, జనాలు హాయిగా ఉన్నారు అనుకుంటున్నారు, కానీ జనాలు హాయిగా లేరు అనేది తెలుసుకోలేకపోయాడు. ఇప్పటికైనా సరే తెలుసుకొని జనాల్లోకి వచ్చి జనాల్లో మాట్లాడితే అప్పుడు ఇంకొకసారి వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు అనేది బాగుంటుంది. కానీ ఈ విధమైనటువంటి చేస్తే ప్రతిపక్షం కూడా లేకుండా ఘోరంగా ఓటమి పాలు అయ్యారు. రేపు ఇంకొకరు కూడా ఇట్టే చేస్తే ఇంకొకరు కూడా అవుతారు. ఇది ఈ విధంగా చేయకూడదు. ఇది వాళ్ళు ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జనాలు భయపడ్డారు. ఎక్కడ మళ్ళీ jagan వస్తే మమ్మల్ని తీసుకొని వెళ్ళి అరెస్ట్ చేస్తారో అనే విధంగా భయపడ్డారు. లోకల్ ఎలక్షన్స్ జరిగినాయి, వార్డు మెంబర్ ఎలక్షన్స్ అని అయ్యని ఇవని. వాళ్ళలో కూడా ఎవరైనా టీడీపీ పార్టీ తరపున నిలబడినా కానీ వాళ్ళకి బెదిరించడం, ఈ విధమైనటువంటి కూడా జనాలు బాగా చూశారు. ఏంది ఎంతమందిని బెదిరిస్తాం, వాళ్ళ ఇష్టం కదా, ఎవరైనా నిలబడచ్చు కదా. ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల చేత పరిపాలించేటటువంటిది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు నిలబడచ్చు కదా, వాళ్ళ అభిప్రాయం కదా, వాళ్ళ సొంత అభిప్రాయం కదా, వాళ్ళ సొంత నిర్ణయం కదా అనే విధంగా ప్రజలు అనుకుంటే వాళ్ళు బెదిరిస్తుంటే వాళ్ళకి అర్థం కాలేదు, ఏందబ్బా వ్యవస్థని చేతిలోకి తీసుకున్నారు, లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకున్నారు, తప్పు కదా. ఈ విధంగా జనాలు ఏంటంటే భయపడ్డారు. భయపడ్డారు కాబట్టి ఘోరంగా ఘోరంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. అది జనాలని ఎప్పుడు టచ్ చేయకూడదు. జనాలను టచ్ చేస్తే రిజల్ట్ ఏ విధంగానే ఉంటుంది. ఇది నా యొక్క సర్వేలో నేను చెప్పినటువంటిది, నేను చేసినటువంటి సర్వే.
Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.